నమస్తే అండి.
యా హరీష్ కుమార్ గారు, ఈ ఈ ఈ పంచాయతీని ఎట్లా చూడాలా? కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కానీ, గడిచిన కొన్ని నెలలుగా కేటీఆర్ గారు, హరీష్ గారు ఇట్లాంటి లీడర్లు మాట్లాడుతున్న మాటలు కానీ చూస్తే నిజంగానే అలాంటి ప్రయత్నం ఏదైనా కుట్ర అని కుట్ర అనవచ్చు, కాంగ్రెస్ అన్నట్టు లేదో ప్రయత్నం అనవచ్చు, అట్లాంటి ఏదైనా జరుగుతుంది అనుకోవచ్చునా?
ప్రాబ్లం ఏంటంటే పదహారు నెలల్లోనే ఈ ప్రభుత్వం ఎంతో వ్యతిరేకత కూడగట్టుకుంది.
ఓకే.
ఆ టిఆర్ఎస్ మీద బీఆర్ఎస్ మీద వ్యతిరేకత రావడానికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పట్టింది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి చాలా తక్కువ సమయం. మీరు చూడండి, ఎక్కడ ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ని అడిగినా కానీ, ఏ వర్గాన్ని అడిగినా కానీ అసంతృప్తితో చాలా నిశా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు ప్రజలు. ఇది ఈ మేము మేము ఎంతవరకు వచ్చామంటే అభివృద్ధికి పనులు లేవు, ఇప్పుడు డబ్బులు లేవు అని అని ప్రజలకు చెప్పే పక్షంలో ఏదన్నా రోడ్ అడిగితే, లేకపోతే ఏదైనా డ్రైన్ అడిగితే, కమ్యూనిటీ హాల్ అడిగితే, మేము ఎమ్మెల్యేలుగా గత ఐదు సంవత్సరాల క్రితం ప్రతిపక్ష ఎమ్మెల్యేలు రాజ్యాంగబద్ధంగా మాకు ఏసీడిపి అని కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కింద నిధులు ఇచ్చారు. కానీ మాకు బడ్జెట్ లో చూపించారు డబ్బులు మాత్రం కాగితాల మీద.
కరెక్టే, అంటే కరెక్టే. నేను నేను అనేది మీరు అన్న పాయింట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్ ఇవ్వట్లేదు అని
నేనేమంటున్నా, నే అది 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 ఎందుకు వచ్చిందో నేను ఒక్కటి నిమిషం మీకు చెప్తా. ఏమైందంటే మేము కూడా ఏం చెప్తున్నామంటే రేవంత్ రెడ్డి గారు దిగిపోనివ్వండి, ఏమైనా పనులు అయితే అని చెప్పాల్సిన పరిస్థితి. అంటే ప్రజల్లో అదొక పాతుకుపోయింది, సాధ్యం కాదు.
అది సాధ్యం కాదు కదా.
కానీ మేము వాళ్ళని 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 ఒక అనునయించే ప్రయత్నం చేస్తాం.
అంటే మీరు ఏమన్నా ఆహాహా ఇక్కడే ఇక్కడే ఒక పాయింట్ ఇక్కడే ఒక పాయింట్ నా డౌట్ మీరు అన్న దాంట్లోనే, రేవంత్ రెడ్డి గారిని దిగిపోనివ్వండి పన్ను వస్తాయని మీరు అంటున్నారంటే, అంటే మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు దిగిపోనివ్వండి అంటున్నారా, లేకపోతే ఇప్పుడే దింపేద్దాం అని అంటున్నారా?
ఈయన ఉన్నంత కాలం ఈయన ఈయన ఉన్నంత కాలం ఏం డెవలప్మెంట్ కాదు. ఏ ఏ అది ఇప్పుడా అప్పుడా ఇప్పుడా అప్పుడా అనేది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తెలుస్తారు.
ఓకే,
ఆల్రెడీ వాళ్ళలో తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు మీరు ఇంతకుముందే స్క్రోలింగ్ లో ఇచ్చారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పార్టీ లైన్ కాంగ్రెస్ లైన్ తీసుకోవట్లేదు అని చెప్పారు.
అవును, ఓకే.
ముఖ్యమంత్రి గారే కాంగ్రెస్ లైన్ తీసుకోలేదు అనేది ఎమ్మెల్యేల అభియోగం. మీనాక్షి నటరాజన్ గారిని కేంద్రం నుంచి రాష్ట్రానికి పంపించిందే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ లైన్ తీసుకోవట్లేదు కాబట్టి వారిని సరైన దారిలో పెట్టండి అని ఆయన రెక్కలు కత్తిరించే క్రమంలో మీనాక్షి నటరాజన్ గారు రాష్ట్రానికి వచ్చింది అనేది అందరికి సుస్పష్టం.
ఆ విషయం మీకు ఎవరు చెప్పారు?
మా మేము గతంలో కాంగ్రెస్ లో పనిచేసామండి, మాకన్నీ మాకు
కాదు హరీష్ గారు, హరీష్ గారు బీజేపీకైనా కాంగ్రెస్కైనా జాతీయ పార్టీలు కాబట్టి ప్రతి స్టేట్కి ఒక ఇన్ఛార్జ్ సెక్రటరీ అంటారో లేకపోతే ఇన్ఛార్జ్ ఉంటారు కదా.
I answer to that Venkatakrishna గారు, అయిపోయినాక నేను ఆన్సర్ చేస్తాను.
ఇప్పుడు మీనాక్షి గారు రావచ్చు, అంతకుముందు ఆమె ఎవరుండే
దీపాదాస్ మున్షి గారు.
దీపాదాస్ మున్షి
దీప దీపదాస్ మున్షి గారు ఉండే, అంతకుముందు ఇంకొకరు ఉండే, అంతకుముందు పెద్ద పెద్ద మహానుభావ దిగ్విజయ్ సింగ్, గులాం నబీ ఆజాద్ ఇలాంటి వాళ్ళు అందరూ చేసినారు. మీ పార్టీ కూడా ఎప్పుడు ఎవరో ఒక కేంద్ర మంత్రులు ఎవరో ఒక సెక్రటరీలు ఉంటూనే ఉంటారు కదా. అంత మాత్రాన ముఖ్యమంత్రులు కాళ్ళు చేతులు ఎక్కడ కట్టేయండి లేదా పక్కకు పంపించిన ఇట్లా ఉండదు కదా. నా పాయింట్ ఒకటేనండి, నా పాయింట్ ఒకటే, మీరు అన్న పాయింటే కనుక కరెక్ట్ అయితే, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిన మాట నిజమే అయితే ఓకే, నిజమనే అనుకుందాం, ఫర్ ఇన్స్టెన్స్ అనుకుందాం.
అంటే ఏమంటారు చెప్పండి.
కానీ ఐదేళ్లు భరించాల్సిందే కదా. ఇప్పుడైతే మాత్రం ఎవరి తరం కాదు కదా.
ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైంది. రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనర్లు ఇట్లా ఆయనకు వ్యతిరేకంగా కూటమి కట్టారని ఇవాళ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, అవునా?
అది కరెక్ట్, యా అన్నారు.
ఆ అదొకటి. ఆ వ్యాపారస్తులు వాళ్ళ ఇబ్బందుల్లో వాళ్ళు ఉన్నారు. మార్కెట్ లో రొటేషన్ లేదు, మార్కెట్ అంతా పడిపోయింది, వ్యాపారం అంతా కుదేలైంది అని మనం ఏదో హైదరాబాద్ లో చెప్పుకుంటున్నాం. కానీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా అంతే కుదేలైపోయింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో అసలు డబ్బులే లేవు. ఈ రైతు భరోసా డబ్బులైనా కొన్ని వస్తే కొంచెం రొటేషన్ అయితే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నిలబడుతుంది అంటే ఆ డబ్బులు కూడా వేయలేదు. మూడు ఎకరాల వరకు వేశారు, అందులో చాలా మందికి రాలేదు. కాబట్టి ఈ డైరెక్షన్ సరిగ్గా లేదు, వీళ్ళు వెళ్ళే దారి సరిగ్గా లేదు అనేది కేంద్రంలో ఉన్న వాళ్ళ పార్టీ అధినేత యొక్క ఆలోచన. అందుకే తన అనంగు అనుచరురాలు ఎవరైతే ఉన్నారో ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మొత్తం కంట్రోల్ సీన్ అంతా కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఒకవేళ అదే నిజమైతే ముఖ్యమంత్రినే మార్చేయచ్చు కదా.
అది
ఒకవేళ రాహుల్ గాంధీ గారికి ముఖ్యమంత్రి మీద అంత అసంతృప్తి ఉంటే
ముఖ్యమంత్రి ఆల్టర్నేట్ కూడా దొరకాలి కదండి, ముఖ్యమంత్రి ఆల్టర్నేట్ కూడా దొరకాలి కదా, అంత ఈజీగా
అంటే ఆల్టర్నేట్ అంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి ఆల్టర్నేట్ లేదనే కదా అర్థం. ఇప్పుడు మొన్న మొన్న మీ మీ పార్టీ ఎంపీ గారు అరవింద్ గారు చెప్పింది కూడా అదే, మీరు చెప్పిన మాటనే కదా.
ఆల్టర్నేటివ్ అంటే వాళ్ళ ఉద్దే
ఆల్టర్నేట్ దొరకక ఆగుతున్నారని వారు చెప్పినారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్ లేదంటే రేవంత్ రెడ్డి ఉండాలి ఇక ముఖ్యమంత్రిగా.
మాకున్న సమాచారం కూడా అదే. revanth reddy ఉంటే ప్రజలందరూ ఇంట్లో ఇట్లానే జగన్ రెడ్డి గారిని ఆ రోజు ఎట్లయితే భరించారో ఈయన కూడా అంతే భరించాల్సిన పరిస్థితి. ఏం చేస్తాం?
అంటే ఇప్పుడు మీరు చెప్పేది గడిచిన పది సంవత్సరాలు బాగుందని చెప్పగలరా బీజేపీ వాళ్ళు? ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే kcr పరిపాలన
బాగుంది అని కాదు, నేనేమంటా అంటే గత పది సంవత్సరాలు వీళ్ళెంత ఇబ్బంది పెట్టారనేది మొదటి ఐదు సంవత్సరాలు నేను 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 ప్రతిపక్ష నాయకుడిగా చెప్తాను. మొదటి ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా బాగా నడిచింది. ముఖ్యమంత్రి గారు అప్పుడున్న kcr గారు అందుబాటులో ఉండే.
ఓకే.
రెండో ఐదు సంవత్సరాలు పూర్తిగా గాలికి వదిలేశారు. ఆయన ఒక కోటరీ ఫామ్ చేశారు, ఆ ప్రగతి భవన్ లో ఉన్నారు.